మీరు ఎప్పుడైనా గమనించారా? కొందరు పెద్దగా టాలెంట్ లేకపోయినా జీవితంలో అన్నీ సాధించేస్తుంటారు, కెరియర్లో దూసుకుపోతారు, మంచి డబ్బు సంపాదిస్తారు. కానీ మరికొంతమంది ఎంత టాలెంట్ ఉన్నా ఎంత కష్టపడినా ఏది సాధించలేరు. ఎందుకో అన్ని అడ్డంకులు వస్తుంటాయి. డబ్బు ఉన్న వాళ్ళకు ఆనందం ఉండదా? ఆనందం ఉన్న చోట డబ్బు దొరకదా? మరికొందరికి ఈ రెండు ఉన్న ఆరోగ్యం ఉండదు. ఎందుకు ఇలా? మనం కోరుకున్నవన్నీ ఒకేసారి ఎందుకు పొందలేకపోతున్నాం? కొందరు ఎంత సంపాదించినా స్థిరాస్తులు కొనలేరు, డబ్బు చేతిలో నిలబడదు. కానీ తక్కువ సంపాదనతోనే మరికొందరు చక్కగా ఇల్లు, స్థలం కొని స్థిరపడిపోతారు. అన్నీ ఉన్నా సంతోషంగా ఉండలేని వాళ్ళు కొందరైతే, ఏమీ లేకపోయినా చాలా హాయిగా ఆనందంగా బ్రతికేసే వాళ్ళు ఇంకొందరు. ఈ తేడా ఎందుకు? కొందరు జీవితాలు సజావుగా సాగుతుంటే మరికొందరికి ఎందుకో ఎన్నో సమస్యలు. వీరిని అలా నడిపించే శక్తి ఏంటి? దీని వెనుక ఏదో తెలియని రహస్యం ఉందా? మన జీవితాన్ని శాసించే ఓ అద్భుతమైన శక్తి ఏదైనా ఉందా? అవును, ఉంది. మీ ఆరోగ్యం, సంతోషం, మీ కెరియర్, మీ సంబంధాలు, మీలోని శక్తి, ఈ అన్నిటికీ మూలం మీలోనే ఉంది. ఆ అద్భుత శక్తి కేంద్రాలే మన చక్రాలు, మీ అంతర్గత శక్తిని మేల్కొల్పే రహస్య ద్వారాలు. ఈ మాట వినగానే నిజమా? అసలు ఆ శక్తి కేంద్రాలు ఎలా పనిచేస్తాయి? నాలో కూడా అలాంటి శక్తి ఉందా? అది నా జీవితాన్ని ఎలా మారుస్తుంది అని మీకు అనిపిస్తుందా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. చాలామంది ఈ విషయాలను తేలిగ్గా తీసుకుంటారు, కానీ గుర్తుంచుకోండి, మీ జీవితంలో నిజమైన శాశ్వతమైన మార్పు కావాలంటే మీలోని ఈ శక్తి వ్యవస్థను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది కేవలం ఆధ్యాత్మిక సిద్ధాంతం కాదు, మీ ప్రతి అడుగును ప్రభావితం చేసే శక్తి. ఈ రహస్యాలను లోతుగా అర్థం చేసుకోవడానికి మనం అసలు చక్రాలు అంటే ఏమిటి, అవి ఎక్కడ పుట్టాయి, మన ఆరోగ్యం, మనసుపై అవి ఎలా ప్రభావం చూపుతాయి, వాటిని ఎలా సమతుల్యం చేసుకోవాలి, ఇంకా జ్యోతిష్యం, కర్మలతో వాటికి ఉన్న సంబంధం ఏమిటో కూడా వివరంగా తెలుసుకుందాం. మీరు ఈ విషయం గురించి ఇంతకుముందు వినకపోయినా సరే ఈ వీడియో మీకు పూర్తి అవగాహనను ఇస్తుంది. కాబట్టి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టడానికి సిద్ధంగా ఉండండి. అలాగే మన ఛానల్కి మీ సపోర్ట్ కూడా చాలా ముఖ్యం. Welcome to M A K facts.